Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్బీనగర్ నియోజకవర్గం కొత్తపేట చౌరస్తా నందు ఏర్పాటు చేసిన తెలంగాణ బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు బొమ్మ రఘురాం నేత ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మగౌరవ నినాదం సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి కులం వారికే కాదు రాష్ట్ర బీసీ బహుజనులందరికీ బాపూజీ అని కొనియాడారు. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో మంత్రి పదవికి రాజీనామా చేసిన గొప్ప వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. మలిదశ తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని యువకులకు ఆదర్శంగా నిలిచిన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు అని తెలిపారు.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీకి, జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీకి.
Sir sir
కొండా లక్ష్మణ్ బాపూజీకి, కొండా లక్ష్మణ్ బాపూజీకి.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని, నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి కరపత్రాలు విడుదల చేయించడం నిజంగా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ అందరి వ్యక్తి, ఆయన ఏదో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ విషయాల గురించి కూడా ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా చెప్పడం జరిగింది. వాస్తవానికి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్, సంయుక్త ఆంధ్రప్రదేశ్లో 71లో రిజర్వేషన్లు బీసీలకు రావడానికి ప్రధానమైనటువంటి కారకుల్లో శివశంకర్ గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ, అదేవిధంగా గౌతు లచ్చన్న గారు. ఆర్థికంగా చదువుకొని ఉద్యోగాలు చేసి ఆర్థికంగా ఎదిగిందంటే అది కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు పోరాటం చేసి మన కొరకు అందించినటువంటి ఒక వరం. అయితే నేనేమంటానంటే, నిజంగా చెప్పాలంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అందించినటువంటి స్ఫూర్తిని అందుకోవడంలో తెలంగాణ సమాజం విఫలమైంది. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తాను అనేకమైన త్యాగాలు చేశాడు, పోరాటాలు చేసిండు. కానీ ఆ పోరాట స్ఫూర్తిని మనం తెలంగాణ సమాజం కంటిన్యూ చేసింది. తెలంగాణ సమాజంలో మొదటి నుంచి కూడా ఒక బానిస మనస్తత్వం అనేది ఉంది. వాస్తవానికి తెలంగాణ కొరకు పోరాడి తెలంగాణకు దిక్సూచి అయినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అయితే, ఒక అగ్రవర్ణ నాయకుడు వచ్చేసి తెలంగాణ పార్టీ పెట్టగానే ప్రజలంతా అటువైపు వెళ్ళిపోయారు.
అంటే మనకు మన వ్యక్తి పైన నమ్మకాలు లేవు తెలంగాణ సమాజంలో. ఎవరు కావాలి వాస్తవానికి తెలంగాణ ఉద్యమానికి మూల పురుషుడు? కొండా లక్ష్మణ్ బాపూజీ కావాలి. ఎవరైనా మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే తెలంగాణ బ్లడ్లో ఆ బానిసత్వం అనేది పోయింది. అసలు చరిత్రను మనం సరిగా చదువుకోలేదు, అందుకని ప్రాబ్లం వస్తుంది. 4000 మంది ప్రాణాలు అర్పించి తెలంగాణ రైతాంగ పోరాటం జరిగితే తర్వాత అయిన ముఖ్యమంత్రి ఎవరు? బూర్గుల రామకృష్ణరావు, ఆ తర్వాత కంబైన్డ్ స్టేట్, తర్వాత రెడ్డి. 1961లో 63లో కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం రెడ్ల చేత రెడ్ల కొరకు రెడ్లు పాలిస్తున్నటువంటి రాష్ట్రం అని చెప్పి ఆయన 63లోనే చెప్పారు. ఇలా కొత్తగా మనం చెప్పింది కాదు. ఈ రాష్ట్రంలో ఇవాళ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మనందరం ఆదర్శ పురుషుడు అని చెప్తున్నాం. ఓకే, తెలంగాణ అసెంబ్లీలో రెడ్లు 43 మంది ఉన్నారు. వాళ్ళ జనాభా ఎంత? 14,70,000. ఇది 2016 లెక్క ప్రకారం, 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం వాళ్ళు 43 మంది ఉన్నారు. వెలుమాస్ ఎంత? 1,02,000. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 13 ఉన్నారు. కమ్మాస్ ఎంతమంది? వాళ్ళు 2,50,000. వాళ్ళు నలుగురు ఉన్నారు. ఈ మూడు కులాల జనాభా కలిస్తే 19 లక్షలు కూడా కాదు, కానీ వాళ్ళు 60 మంది ఉన్నారు. 119 మందిలో రిజర్వేషన్ తీసేస్తే 88 సీట్లు ఉంటే అందులో 60 మంది వీళ్ళే ఉన్నారు. మరి ఒక్క పద్మశాలి సమాజం జనాభా తీసుకుంటే 20 లక్షలు చేనేత కులాలన్నీ కలిసి. మరి మనం ఎంతమంది ఉన్నాం? ఇద్దరు. సరే, ఇద్దరిలో ఒకరు సగం అటు సగం ఇటు పక్కన పడేస్తే ఒక్కరే అవుతారు. తెలంగాణ మొదటి నుంచి 1951 నుంచి ఇప్పటిదాకా లెక్కలు తీస్తే పద్మశాలీలు మొత్తం 16 విడత ఎన్నికలు జరిగితే ఓన్లీ 26 మంది ఎన్నికయ్యారు. 26 మంది ఇప్పటి వరకు. మరి ఎందుకు మనము కొండ లక్ష్మణ్ బాపూజీ ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లి రాజకీయంగా చైతన్యవంతమై ఎందుకు ఎన్నికల్లో పోటీ చేస్తలేము? డబ్బులు లేవా? ఇవాళ పద్మశాలి ఒక వర్గంలో నాకు తెలిసి చాలామంది చాలా బిలియనియర్స్ కూడా ఉన్నారు. మిలియనియర్స్ కాదు, బిలియనియర్స్ కూడా ఉన్నారు. కానీ పోటీ చేసేటువంటి ఆ రాజకీయ కాంక్ష లేదు. అందుకే ఇవాళ బానిసలాగా బతకాల్సిన పరిస్థితి. మేము ఎందుకంటున్నా, ఈరోజు పక్క రాష్ట్రంలో వెళ్ళండి, తమిళనాడులో ఎవరు చేస్తున్నారు ముఖ్యమంత్రి? ఒక నాయి బ్రాహ్మణులు చేస్తున్నారు. ఎక్కువ కరుణానిధి నుంచి ఇవాళ స్టాలిన్ కూడా నాయి బ్రాహ్మణుడే.